అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. So ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్ అనమాట. సో ఏంటి అవి అన్నది చూద్దాము. So let's get started. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, one minute. Okay, cards ఏంటో చూద్దాం మరి. ఫస్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ మెసేజ్ మీకోసం, second message, last third message. Okay, so let's get started. Universe, please show me what is this first message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. So first message వచ్చేసి ఏంటి అని అంటే the hermit చూపిస్తుంది. నేను the hermit గురించి రీసెంట్ రీడింగ్లోనే ఎక్కడో మాట్లాడాను, రైట్? I think నిన్న మొన్న చేసిన రీడింగ్లో ఎక్కడో చెప్పాను నేను, ఇది హర్మెట్ మోడ్లో ఉండడము, సాలిట్యూడ్గా ఉండడం అని చెప్పేసి, అని ఈ మెసేజ్ కంటిన్యూస్లీ వస్తుంది రీడింగ్లో రీడింగ్స్లో ఈ మంత్ అంతా అని చెప్పాను, రైట్? సో అదే ఇక్కడ చూపిస్తుంది the hermit. There are some things that must be done on your own. So ఇక్కడ ఏంటి అని అంటే ఒకవేళ మీరు మీ లైఫ్లో ఇప్పుడు ఏదో వర్క్ చేయాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఏదో పర్సనల్ వర్క్ అయి ఉండొచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏంటి అని అంటే మీరు హెల్ప్ కావాలి అని అనుకుంటే ఓన్లీ యూనివర్స్ నుంచి మాత్రమే, ఓన్లీ మీ ఏంజిల్స్ నుంచి, స్పిరిట్ గైడ్స్ నుంచి మాత్రమే మీకు హెల్ప్ దొరుకుతుంది. పర్సనల్లీ మీ చుట్టూ ఉన్న పీపుల్ నుంచి ప్రస్తుతానికి ఏదైతే హెల్ప్ కావాలనుకుంటున్నారో పర్సనల్ సిచ్యువేషన్కి సంబంధించి చాలా క్లోజ్గా మీ హీలింగ్ అయి ఉండొచ్చు, లేకపోతే డీప్ వర్క్ అయి ఉండొచ్చు. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే అది మొత్తం అంటే ఇప్పుడు జ జస్ట్ ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారనుకోండి, సో దానికి సంబంధించి కూడా మొత్తం అంతా వర్క్ మీరే పెట్టాలి. ఎందుకనంటే మీరు వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే అందులో సక్సెస్ రాకపోవడము, అంటే ఇంకా మీరు ఎలా అయితే చేయాలనుకుంటున్నారో ఆ విధంగా వేరే వాళ్ళు చేయరు, రైట్? సో ఇలాంటిదన్నమాట. సో ఇక్కడ ఏదో ఒక వర్క్ ఉంది, అది మీ కిడ్స్ని చూసుకోవడం అయి ఉండొచ్చు, కొంతమందికి ఆ మెసేజ్ కూడా వస్తుంది. అండ్ కొంతమందికి ఏదో మీరు బుక్స్ చదవడము, రీసెర్చ్ చేయడం లాంటిది, ప్రిపరేషన్, ఇంటర్వ్యూస్ ఇలాంటిది ఉంటుంది, రైట్? అంటే పర్సనల్గా డీప్గా మీ ఓన్కి అనమాట. సో ఇది ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, ఇప్పుడు సాలిట్యూడ్లో ఉండి ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో ఇప్పుడు తప్పదు, ఇది ఈ ఈ స్పెసిఫిక్ దానికి సంబంధించి మొత్తం అంతా మీరే ఓన్గా చేయాలి. హెల్ప్ కావాలని కోరుకుంటున్నారు దీనికి సంబంధించి అంటే ఓన్లీ మీరు డివైన్ని, మీ స్పిరిట్ గైడ్స్ని, ఇంకా ఏంజిల్స్ని మాత్రమే అడుగు అడగగలుగుతారు అన్నట్లు చూపిస్తుంది. అందుకే there are some things that you must it that must be done on your own. ఇక్కడ కొన్ని థింగ్స్ ఉంటాయి మన లైఫ్లో, అవి మన ఓన్గా మనం చెయ్యాలి, వేరే వాళ్ళ ద్వారా చేయలేము అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇది హర్మిట్ ఎనర్జీ కాబట్టి ఇది డెఫినెట్లీ అవేకనింగ్కి సంబంధించి మెయిన్ మెసేజ్. అంటే ఇప్పుడు సెల్ఫ్ హీలింగ్, మీ ఓన్ ట్రామాస్ని, ఇన్సెక్యూరిటీస్ని ఇవన్నీ హీల్ చేయాలంటే కూడా మీరు ఎవరినో పోయి హెల్ప్ అడగలేరు, అది మీరే చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే అది మీ ఇన్సెక్యూరిటీ, అది మీ సెల్ఫ్ వర్త్ గురించి మీరు తెలుసుకోవాలి. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మీకు ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే బుక్స్ నుంచి చదవడము, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము ఇలాంటిది ఓకే, డివైన్ అడగడము ఇది ఓకే. బట్ మీరు వేరే వాళ్ళని పోయి నా కోసం నువ్వు ఇది చెయ్యి అని చెప్పి చెప్పలేరనమాట. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి ఇప్పుడు మీరు కార్మిక్ సైకిల్స్ని ఎవరైనా ఫినిష్ చేస్తున్నారు, మీ ఇంట్లో మీరే చాలా స్ట్రాంగ్గా ఈ సైకిల్స్ ఫినిష్ చేస్తున్నారు, మిగతా వాళ్ళందరూ నార్మల్గా ఉన్నారు అని అంటే ఈ క్వశ్చన్ రావచ్చు, నాకు ఎందుకు ఇదంతా, మిగతా వాళ్ళు కూడా కొంచెం ఉంటే బాగుండు కదా, వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది, ఈ ప్యాటర్న్స్ని వాళ్ళు కూడా ఫినిష్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపించడం కూడా. సో ఇక్కడ అందుకని యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే కొన్ని థింగ్స్ మీ ఓన్గా మీరే చేయాల్సింది వస్తుంది, వేరే వేరే వాళ్ళ హెల్ప్ మీకు లేదు. ఎందుకంటే ఇది మీ కార్మిక్ సైకిల్, ఇది మీ లెసన్స్, మీరు ఫినిష్ చేయాలి, వేరే వాళ్ళ హెల్ప్ అయితే మీరు ఇక్కడ తీసుకోలేరు. ఇది రైట్ ప్లేస్ కాదు హెల్ప్ అడగడానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి అన్నట్లు మీకు ఇక్కడ ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ ఇక్కడ మీరు క్వశ్చన్ చేస్తున్నారు, చాలా డీప్గా హీలింగ్ నడుస్తుంది మీ లైఫ్లో, ఎందుకు నేను, నాకు నా నాకే ఎందుకు ఇన్ని లెసన్స్, నేను ఎందుకు చేయాలి అని చెప్పేసి కనుక క్వశ్చన్స్ ఉంటే యూనివర్స్ నుంచి మీకు అదే ఆన్సర్, మీరు దీనికి చూజన్, మీరు చేయాలని ఉంది కాబట్టి, మీరు మీకు రాసి పెట్టింది కాబట్టి మీరు చేయాలి. అందుకే మీరు వేరే వాళ్ళ నుంచి వాళ్ళ మీద పెట్టేయడము భారము ఇది చేయలేరు, కంప్లీట్లీ ఇది మీ ఓన్ వర్క్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి first message. Okay, so second message చూద్దాము. నాకు తెలుసు ఇది హర్మిట్ మోడ్ ఎలా అంటే కొన్ని కొన్నిసార్లు బాగా భారంగా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ ట్రాన్స్ఫర్మేషన్, ఈ లైఫ్ చేంజింగ్ థింగ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఎప్పుడు ఆ హీలింగ్ ఆ ట్రాన్స్ఫర్మేషన్లో ఉంటే విసుగు అనిపించేసి ఏమనిపిస్తుంది అంటే కొంచెం రిలాక్స్ అవ్వాలి, కొంచెం బ్రేక్ ఉంటే బాగుంటుంది. వేరే వాళ్ళని, మీ ఏజ్ వాళ్ళని, మీ లైఫ్లో మీ ఫ్రెండ్స్ని వీళ్ళని చూస్తే వాళ్ళు అలా లేకుండా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ నార్మల్గా గడిచి గడిచిపోతూ ఉండొచ్చు వాళ్ళ లైఫ్. అంటే వాళ్ళు ఏదో ట్రిప్స్కి వెళ్ళడమో, ఫ్యామిలీతో బాగుండడమో, లవ్ అండ్ కనెక్షన్స్లో మంచిగా ఉండడమో ఇలాంటిదంతా ఉండిండొచ్చు ఫ్యామిలీ అంతా. కానీ మీ విషయానికి వచ్చేసరికి మీరు మీకు నాలెడ్జ్ తెలిసినప్పటి నుంచి మీరు సైకిల్స్ని ఫినిష్ చేయడం అని, చేంజెస్ అంటే ట్రాన్స్ఫర్మేషన్ లై ట్రాన్స్ఫర్మేషన్లోనే ఉండడము అంటే కొంచెము ఎలా అంటే ఇంకా విసుగు అనిపిస్తుంది. సో అందుకని ఇక్కడ ఏంటి అని అంటే కార్మిక్ సైకిల్స్ని ఇంకా మీ మీ లైఫ్లో చేంజ్ కావాలని చెప్పేసి అనుకున్న వాళ్ళకి ఇది తప్పదు. అందుకనే రైట్ చూజన్ వన్స్ అంటేనే వాళ్ళు వాళ్ళకి ఏమవుతుందని అంటే యూనివర్స్ తప్పదు, మీరు డెస్టిన్డ్ తీసుకొని వచ్చారు, ఇది కంప్లీట్ చేయాలి. ఇప్పుడు నేను మాత్రమే నీకు హెల్ప్ చేయగలుగుతాను ఈ సిచ్యువేషన్లో, ఈ దీన్ని ఈ భారంని వేరే వాళ్ళ మీద వెయ్యాలి, నా మీద ఎందుకు ఉంది అని చెప్పేసి మాత్రం మీరు అడగలేరు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు బాధపడకూడదని ఇలా అడగాల్సిన అవసరం లేదని కూడా యూనివర్స్ ఏం చెప్పట్లేదు మీకు. That's okay, ఎందుకంటే భారం అనిపించింది, బాధ అనిపించింది కాబట్టి ఈ క్వశ్చన్ చేశారు, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు మీరు ఓన్గా చేయాలి, నేనున్నాను హెల్ప్ చేయడానికి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్ స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఓకే, ఎందుకో నాకు ఇక్కడ మీరు క్వశ్చన్ చేసినట్లు అనిపిస్తుంది రీడింగ్ ప్రకారంగా ఎనర్జెటికలీ, ఎందుకు నాకే ఎందుకు ఇదంతా, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, నాకు నచ్చినట్లు నేను చిన్నప్పటి నుంచి ఎంజాయ్ చేయలేదు, మేబీ మీరు కాలేజెస్ స్కూల్స్లో ఇలాంటివంతా ఎక్కడ ఎంజాయ్ చేయలేదు, మంచి ఫ్రెండ్ సర్కిల్ లేదు, ఏదేమైనా అన్నీ డిఫికల్ట్గానే ఉంది నా లైఫ్లో అని చెప్పేసి క్వశ్చన్ చేసిండొచ్చు అనమాట. ఓకే, సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి యూనివర్స్ నుంచి కూడా ఈ థింగ్స్ని మీరు ఓన్గా చేయాలి, దీనికి హెల్ప్ అడగలేరు అన్నట్లు first message. Okay, so second message, so మీకోసం సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this second message for my collective, what is this second message for my collective. So second message వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. When life gets chaotic, find a way to get grounded and balanced. అంటే ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే ఇప్పుడు మీరు కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఓకే, ఇక్కడ టూ థింగ్స్ చూపిస్తుంది. ఇది ఇంకా ఏదైనా చాయిస్ చేయడం అనమాట, ఇదా లేకపోతే అదా, ఉండాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా, ఇంకోసారి ఛాన్స్ ఇవ్వాలా లేకపోతే వదిలిపెట్టేసేయాలా, డిస్టెన్స్లో వర్క్ చేయాలా లేకపోతే దగ్గరలో వర్క్ చేయాలా, ఏంటిది అని, బిజినెస్ స్టార్ట్ చేయాలా లేకపోతే గవర్నమెంట్ జాబ్కి అని చెప్పేసా, ప్రైవేట్ సెక్టర్లో ఉంటే మంచిదా, ఎలాంటిది అని చెప్పి ఆలోచించడం అనమాట. సో ఇలాంటిది ఏదో చూపిస్తుంది టూ థింగ్స్. ఇది చాలా స్ట్రాంగ్గా పర్సనల్కి పర్సనల్ మీ ఎమోషనల్ బ్యాలెన్స్ ఇలాంటి దానికి సంబంధించి ఉంది మెసేజ్ అయితే. ఎందుకంటే మనకు హర్మెట్తో ఈ మెసేజ్ అనేది కంటిన్యూ అవుతుంది. హర్మెట్ అంటేనే నేను ఇందాకంతా ఎక్స్ప్లెయిన్ చేశాను రైట్, మీరు బాగా విసిగిపోయిన ఎనర్జీలో, అందుకని ఈ క్వశ్చన్ ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, నాకేం అర్థం అవ్వట్లేదు, అంత తికమక గందరగోళంగా అనమాట. ఒక బ్యాలెన్స్ అనేది మిస్ మిస్ అవుతుంది. ఏదైనా వర్క్ చేయాలనుకున్నా ఓపిక రాకపోవడము, ఏదైనా ఎంజాయ్ చేయాలనుకున్నా మీకు ఏంటి అని అంటే ఏదో డిస్టర్బెన్స్ మైండ్లో రన్ అవుతూ ఉంది. సో కాబట్టి అది కూడా క్లియర్గా చేయలేకపోవడము. సో ఒక కన్ఫ్యూజన్, డౌట్, జగుల్ సిచ్యువేషన్లో ఉండడం అనమాట. అందుకే ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ మీకు మెసేజ్ ఏంటి అని అంటే ఇక నీకు నేను మీకు ఒక టెక్నిక్ కూడా చెప్తాను, హెల్ప్ అవుతుంది. సో ఏంటి అని అంటే, ఫస్ట్ మీరు ఈ కెయాటిక్ సిచ్యువేషన్లో ఉంటే ఒక వే కనుక్కొని గ్రౌండెడ్గా కామ్గా ఉండడానికి, బ్యాలెన్స్గా ఉండడానికి ట్రై చేయండి అని చెప్పి. సో నేను ఇక్కడ మీకు గ్రా గ్రౌండెడ్ మెడిటేషన్ ఇస్తాను, ఇది ట్రై చేయండి. ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది హెల్ప్ అవుతుంది. మీరు ఎక్కడుండైనా సరే చేయొచ్చు. Four five four five six technique అనమాట. ఓకే, సో మీరు ఈ మెడిటేషన్ ఇప్పుడు వెంటనే మీకు మీ లైఫ్లో ఇప్పుడు కూడా మీరు ట్రై చేయొచ్చు. వీడియో చూ చూస్తున్నప్పుడు కూడా చాలా గ్రౌండెడ్గా, చాలా కామ్గా, బ్యాలెన్స్డ్గా ఇమీడియట్లీ షిఫ్ట్ ఫీల్ అవుతారనమాట. Four five six meditation technique. So ఎలా చేయాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగా స్ట్రెస్డ్గా ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, మీకు అర్థమైపోతుంది మీ ఎనర్జీ ఇంబ్యాలెన్స్డ్గా ఉంది, ఓవర్గా థింక్ చేస్తున్నారు, ఆన్సర్ ఏమి దొరకట్లేదు అని అనిపించినప్పుడు ఏ సిచ్యువేషన్ అయినా చేయొచ్చు. ఇలా అనిపించినప్పుడు ఫస్ట్ మీరు వెంటనే సెంటర్కి వచ్చేసేయడం, అంటే స్టిల్గా ఆగిపోయి ఏం చేయాలి, ఒక ఫోర్ టైమ్స్ ఇన్హేల్ చేయాలి. ఓకే, ఫోర్ అంటే బ్రీత్ చేస్తున్నప్పుడు కౌంట్ చేయడం, four seconds, one two three four, four times మీరు ఇన్హేల్ చేయాలి. ఫోర్ సెకండ్స్ ఇన్హేల్ చేసి ఫైవ్ సెకండ్స్ ఆపేసేయాలి. అంటే ఫైవ్ సెకండ్స్ని బ్రీత్ని హోల్డ్ చేసి పెట్టాలి, అంటే ఊపిరి పీల్చుకోవడం ఉండకూడదు four five seconds. So four seconds inhale చేస్తారు, ఫైవ్ సెకండ్స్ని హోల్డ్ చేస్తారు, అండ్ నెక్స్ట్ సిక్స్ సెకండ్స్ వచ్చేసి బ్రీత్ అవుట్, ఎక్స్హేల్ చేస్తారు. వన్ టూ ఇలా అంటే ఎక్స్హేల్ చేసేసేయడం అనమాట ఒక six seconds. So four time inhale, four seconds inhale, five seconds hold, six seconds exhale. Four five six grounding meditation అనమాట ఇది. ఓకే, నేను కొన్ని కొన్నిసార్లు పర్సనల్ రీడింగ్స్లో ఇస్తాను నేను ఇలాంటి మెడిటేషన్ టెక్నిక్స్ పర్సనలైజ్డ్గా అనమాట, వాళ్ళ సిచ్యువేషన్ ప్రకారంగా. సో ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది నేను చెప్పింది గ్రౌండింగ్ అండ్ బ్యాలెన్సింగ్ మెడిటేషన్ అనమాట. సో ఎప్పుడు మీరు ఈ డిస్టర్బ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మైండ్ కామ్గా లేదు అని అంటే మీరు ఇప్పుడే వీడియోని పాజ్ చేసి కూడా మీరు ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. ట్రై చేసి కింద కమెంట్లో పెట్టండి, మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా కామ్గా అవుతారు. సో ఇది ఒక మంత్ర అనమాట. ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చేసి మెడిటేషన్, గ్రౌండింగ్ మెడిటేషన్ అంటారు. సో ఎక్కడున్నా ఎగ్జామ్ సెంటర్లో టెన్షన్ అవుతుంది, ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు టెన్షన్ అవుతుందన్న, లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు క్లియర్గా లేదు, ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నప్పుడు చేయలేదని చెప్పి బాధపడ్డము, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నా వెంటనే సెంటర్కి వచ్చేసి ఈ four five six meditation, grounding meditation try చేయండి, డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఎవరైనా కొంతమంది మీరు ట్రై చేసి కింద కమెంట్లో ఎలా ఫీల్ అయ్యారు, ఎక్స్పీరియన్స్ పర్సనల్గా మీరు ఏ ఏమనిపించింది, ఎంత కామ్గా ఫీల్ అయ్యారు, మీ మైండ్ మీ ఇంకా బాడీ ఇలా చేంజెస్ ఏమనిపించిందో క్లియర్గా కింద మెన్షన్ చేయండి. వాళ్ళకు కింద కమెంట్లో మిగతా కమెంట్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీకు సెకండ్ మెసేజ్ అనమాట, గ్రౌండ్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ నుంచి. సో థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this third message for my collective, what my collective need to know right now. So మీకోసం థర్డ్ మెసేజ్ వచ్చేసి the cozy witch. So take a chance for for each morning is a new beginning. So ఎవరు మీకు న్యూ బిగినింగ్ ఇస్తారని చెప్పేసి, ఎవరైనా మీ లైఫ్లో వస్తేనే లైఫ్ బాగుంటుందని చెప్పేసి ఇలాంటిది కాకుండా మీకు విండో ఆఫ్ ఆపర్చునిటీ అనేది ఓపెన్ అవుతుంది తొందరలో. కాబట్టి మీకు నచ్చినట్లు మీరు ఉండి మీ మనసుకి ఎలా అయితే అనిపిస్తుంది, ఇక్కడ డ్రెస్సింగ్ చూస్తున్నాను, స్టైలింగ్ చూపిస్తుంది, పెట్స్ని తెచ్చుకోవడము, అలోన్గా ఉండి మిమ్మల్ని మీరు ఎంబ్రేస్ చేయడం ఇది చూపిస్తుంది. సో ఎవరి నుంచో కాకుండా మీ ఓన్గా మీరు ఈ ఎనర్జీలోకి వచ్చేసి ఎవ్రీ డే ఒక న్యూ బిగినింగ్ అని అర్థం చేసుకొని ఒక ఛాన్స్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉండండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో న్యూ బిగినింగ్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండడం వల్ల కాదు, ఆల్రెడీ న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో ఉంది. ఈచ్ సెకండ్ ఎవ్రీ మూమెంట్ మీకోసం న్యూ బిగినింగే. అది మీ ఓన్గా మీరు ట్రై చేస్తేనే వస్తుంది, వేరే వాళ్ళ నుంచి కాదు. మీ ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి, ఆ తర్వాతే ఒకవేళ వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటే అప్పుడు అది వస్తుంది. ప్రస్తుతానికి ఈ న్యూ ఈ న్యూ ఛాన్స్ అనేది మీ ఓన్గా తీసుకోండి అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి మీరు పెట్ తీసుకోవాలనుకుంటే కూడా పెట్ తీసుకోవడానికి ఇది మంచి టైమ్. ఇంకా స్టైల్ చేంజ్ చేయాలి, మీ మీ సెల్ఫ్ వైబ్రేషన్స్ని మీరు ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే డ్రెస్సింగ్ చేంజ్ చేయడము, కొత్తగా ఏదైనా కొనుక్కోవడము మీకోసము, ఇలా చేసి ఇలా చేసిన వెంటనే మీ ఎనర్జీ షిఫ్ట్ అయిపోయి మీకు పాజిటివ్గా అనిపిస్తుంది. అది మీ న్యూ మీ లైఫ్లో ఇంకా న్యూ బిగినింగ్స్ని కూడా తీసుకొస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see in the next reading. Bye for now, take care.